Guntakal TDP MLA Gummanur Jayaram మనిషి గుంతకల్లులో ఉంటారు, మనసు మాత్రం ఆలూరులో ఉంటుంది. ఇది ప్రత్యర్థుల రాజకీయ విమర్శ కాదు, వ్యక్తిగత విమర్శ అంతకన్నా కాదు. ఆయన దగ్గరి వాళ్ళ మాట, ఆయన మనసు తెలిసిన వాళ్ళ మాట. దీన్ని బట్టి చెప్పవచ్చు గుమ్మనూరుకు ఆలూరు అంటే ఎంత ప్రేమో. గుమ్మనూరు జయరాంకు గుంతకల్లు రావడం ఇష్టం లేదు. ఈ విషయం అందరికీ తెలుసు. 2019లో వైసీపీలో మంత్రిగా ఉన్నారు. 2024 ఎన్నికల్లో ఎంపీగా వెళ్ళమని జగన్ సూచించారు. గుమ్మనూరు ససేమీరా అన్నారు. టీడీపీలో చేరారు. ఆలూరు టీడీపీ టికెట్ అడిగారు. చంద్రబాబు దానికి నో అని చెప్పారు. బదులుగా గుంతకల్లు వెళ్ళమన్నారు. ఆలూరు పక్కనే గుంతకల్లు కాబట్టి అయిష్టంగానే గుమ్మనూరు గుంతకల్లు వచ్చారు. గుంతకల్లు టీడీపీ అభ్యర్థిగా పోటీ చేశారు. గుమ్మనూరు రాకను మాజీ ఎమ్మెల్యే జితేంద్ర గౌడ్ వ్యతిరేకించారు. అధిష్టానం బుజ్జగించింది. జితేంద్ర గౌడ్ మెత్తబడ్డారు. అయినప్పటికీ ఎన్నికల ప్రచారంలో అంతంత మాత్రంగానే ఉన్నారు. దీంతో గుమ్మనూరు గెలుపు కష్టమన్నారు. కానీ తెలుగుదేశం గాలిలో గుమ్మనూరు మంచి మెజార్టీతో గెలిచారు. టీడీపీ కూడా అధికారంలోకి వచ్చింది. కానీ గుమ్మనూరు జితేంద్ర గౌడ్ అంటీ ముట్టనట్టుగా ఉన్నారు. గుమ్మనూరు మాత్రమే ఇప్పుడు గుంతకల్లులో యాక్టివ్గా కనిపిస్తున్నారు. కానీ గుమ్మనూరు మనసు తెలిసాక జితేంద్ర గౌడ్లో కూడా ఆశలు చిగురించినట్టు తెలుస్తోంది. గుంతకల్లులో రాజకీయం చేయడం గుమ్మనూరుకు ఇష్టం లేనట్టు ఆయన సన్నిహిత వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. చంద్రబాబు చెప్పాడు కాబట్టి వచ్చాం, గెలిచాం, 5 ఏళ్లు పూర్తి కాకమునుపే ఆలూరు టికెట్ ఖరారు చేసుకున్నాం అన్న భావనలో గుమ్మనూరు ఉన్నట్టు తెలుస్తోంది. అందుకే ఎన్నికల్లో స్తబ్దుగా ఉన్న జితేంద్ర గౌడ్ మళ్లీ గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారనేది సమాచారం. 2024 ఎన్నికల్లో గుమ్మనూరు ఆలూరులో పోటీ చేసి ఉంటే కథ మరోలా ఉండేది అన్నమాట గుమ్మనూరు వర్గీయుల్లో వినిపిస్తోంది. అప్పటికే చంద్రబాబు ఆలూరు టికెట్ వీరభద్ర గౌడ్కు ఖరారు చేశారు. దీంతో ఏం చేయలేక గుంతకల్లు వచ్చేశారు. గుమ్మనూరు అయితే ఈజీగా గెలిచేవారు అని ఆయన వర్గీయులు మాట్లాడుతున్నారు. 2024 ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి వీరభద్ర గౌడ్ 2800 ఓట్ల తేడాతో వైసీపీ అభ్యర్థి చేతిలో ఓడిపోయారు. రాష్ట్రం మొత్తం టీడీపీ గాలి ఉన్నా సరే ఆలూరులో మాత్రం తెలుగుదేశం పార్టీ ఓడిపోయింది. కాబట్టి ఆలూరులో గుమ్మనూరు అయితేనే గెలుస్తారు అనే ఇంప్రెషన్ చంద్రబాబులో కలిగించే ప్రయత్నం చేస్తున్నారనేది సమాచారం. 2029 ఎన్నికల్లో గుంతకల్లు వదిలి ఆలూరు వెళ్లాలని చూస్తున్నారట. అందుకే గుంతకల్లు ఎమ్మెల్యేగా ఉంటూనే ఆలూరుపై ఫోకస్ పెట్టారట. ఆలూరు సొంత నియోజకవర్గం, జెడ్పీటీసీగా, ఎమ్మెల్యే, మంత్రిగా పనిచేసిన అనుభవం, పాత పరిచయాలు ఇవన్నీ ప్రోధి చేసుకొని ఆలూరులో పట్టు సాధించే ప్రయత్నం చేస్తున్నారట. గుమ్మనూరు అనుచరులు కూడా ఆలూరుపై ఫోకస్ చేయాలని ఒత్తిడి చేస్తున్నారట. ఆలూరు ఇన్ఛార్జిగా వీరభద్రగౌడ్ ఉన్నప్పటికీ గుమ్మనూరు కుటుంబ సభ్యులు తమ ప్రాబల్యం పెంచుకునేందుకు వ్యూహరచన చేస్తున్నట్టు సమాచారం. గుమ్మనూరు ఆలూరుపై ఫోకస్ చేశారని చెప్పడానికి ఆయన అనుచరులు చేసిన పనే కారణం. గుమ్మనూరు ఆలూరు రావాలంటూ ఆయన అనుచరులు ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. ఈ ఫ్లెక్సీ ఆలూరు గుంతకల్లు రాజకీయాల్లో సంచలనం రేపింది, కొత్త ప్రచారానికి తెరలేపింది.
తరచూ గుమ్మనూరు ఆలూరు వెళ్లడం కూడా ఇందుకు బలం చేకూర్చింది. దీంతో పాటు గుమ్మనూరు నారాయణ ఆలూరులోనే ఉంటున్నారు. గుమ్మనూరు నారాయణ గుమ్మనూరు జయరాంకు సోదరుడు. ఆలూరులో టీడీపీలో ప్రాబల్యం పెంచుకునేందుకు గుమ్మనూరు నారాయణ తీవ్ర ప్రయత్నం చేస్తున్నారట. గుంతకల్లు నుంచి గుమ్మనూరు ఆలూరు వచ్చేలోపే పరిస్థితులన్నీ చక్కదిద్దాలని గుమ్మనూరు నారాయణ స్కెచ్ వేశారట. గుమ్మనూరు రాజకీయ జీవితంలో తమ్ముళ్ల పాత్ర కీలకం. ఇప్పుడు కూడా తమ్ముళ్లే గుమ్మనూరుకు లైన్ క్లియర్ చేస్తున్నారనేది సమాచారం. జరుగుతున్న పరిణామాలను టీడీపీ గుంతకల్లు నేతలు గమనిస్తున్నారు. టికెట్ ఆశించి భంగపడ్డ నేతలు మళ్లీ యాక్టివ్ అయ్యేందుకు సిద్ధమవుతున్నారు. గుమ్మనూరుతో సఖ్యతగా ఉండే ప్రయత్నం కూడా చేస్తున్నారట. అయితే గుమ్మనూరు గుంతకల్లులో ఉంటారా, ఆలూరు వెళ్తారా అనేది చూడాలి. కానీ కార్యకర్తలు మాత్రం దిక్కు తోచని స్థితిలో ఉన్నారు. పాత వారితో అంట కాగలేక, కొత్త వారితో జత కట్టలేక అయోమయంలో ఉన్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.